నమస్తే అండి. నా దగ్గర $409 ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే విత్డ్రా పెట్టాను. 309 విత్డ్రా పెట్టాను. చూడండి, అసెట్స్ 100 ఉన్నాయి. నేను స్టార్టింగ్లో $100 ఇన్వెస్ట్ చేశాను. అది కరెక్ట్గా 35 days or 36 days, 1 month above అవుతుంది. దాని మీద నేను టీంను ఒక 5 మెంబర్స్ని డైరెక్ట్గా జాయిన్ చేసుకున్నాను. నాకు తెలిసిన వాళ్ళకి చెప్పాను, కన్విన్స్ చేశాను. వాళ్ళు కూడా చిన్న పెట్టుబడి పెట్టారు. వాళ్ళ మీద కూడా నాకు ఒక ఐదుగురు మీద 5 3 15, 5 5 దగ్గర దగ్గరగా ఒక 200 రూపాయలు నాకు వచ్చాయి. ప్లస్ నా ట్రేడింగ్ రోజుకి నాకు నేను పెట్టిన మొత్తం పెట్టుబడి $100, అంటే 10,000 రూపాయలు. 10,000కి గాను 1.8% డైలీ నాకు ట్రేడింగ్లో ఇస్తాడు. ఈ ట్రేడింగ్లో ఇచ్చినవన్నీ నేను అక్కడే విత్డ్రా చేయకుండా అక్కడే ఉంచాను. అది రోజుకు 2 2 2 2 అట్లా 150 దగ్గర దగ్గర 100 పోయి 200 అయింది. ఆ 200 మీద కూడా నాకు ట్రేడ్ రోజు జరుగుతూ ఉంది. ఫస్ట్ టైం నేను విత్డ్రా పెట్టాను. 3 డేస్ ఏమో అవుతుంది రావడానికి, వెయిట్ చేస్తా ఉన్నాను. చూశారు కదా, ఇక్కడ విత్డ్రా పెట్టింది పెండింగ్ అని చూపిస్తూ ఉంది. 309 పెట్టాను. నా దగ్గర ఎగ్జాక్ట్గా 409 ఉన్నాయి. ఉన్నాయా లేదా అనేది నేను ఎవ్రీ డే స్క్రీన్ షాట్స్ తీస్తాను, అవి మీరు గమనిస్తే తెలుస్తుంది. ఇంకో స్క్రీన్ షాట్స్ అండి. 409.68 ఉంది. నేను 309 పెట్టాను. అట్లాగే మొన్న 404, అంటే నిన్న నాకు 5.2 వచ్చినాయి. ఇట్లా నాకు నేను రెగ్యులర్గా ట్రేడ్ చేస్తూ ఉంటే ఇదో 399, 394 ఇట్లా నేను రెగ్యులర్గా చేస్తూ ఉన్నాను. ఇక్కడ 5 నెంబర్స్ని జాయిన్ చేశాను నేను, వ్యాలిడ్ మెంబర్స్ని 5 నెంబర్స్తో మాట్లాడి 5 నెంబర్స్ని జాయిన్ చేశాను. వాళ్ళల్లో ఒకళ్ళు నా కింద ఐడి వేశారు, వాళ్ళ కింద కూడా ఐడి వేశారు. గమనించగలరని ఐడి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈరోజు నాకు 5.11 వచ్చింది. ఇదిగోండి, నా కింద ఎంతమంది ఉన్నారు కమ్యూనిటీ, ఇదిగోండి 7 నెంబర్స్ ఉన్నారు. ఇది చాలా బాగుంది. అంటే 1 మంత్ అయింది కాబట్టి నా వరకు నాకు నచ్చింది, చేస్తున్నాను. మీకు కూడా ఇది షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఇప్పుడు మంచి వాటిని మనం వదిలేస్తూ ఉన్నాము.
చెడు వాటితోటి అంటే అతి తక్కువ టైంలో వెళ్ళిపోయే వాటిని పట్టుకుని అవి వెళ్ళిపోగానే అన్నీ వెళ్ళిపోతున్నాయి అని అనుకుంటా ఉన్నాం, అన్నింటిలో లాస్ అనుకుంటున్నాం. కానీ ఇది 100కి 100% బాగుంది. నేను ఇన్వెస్ట్ చేసింది 10,000, ఇప్పుడు నేను తీసుకుంటుంది 30,000. నా 10,000 అక్కడే ఉన్నాయి, దాని మీద వచ్చిన ప్రాఫిట్ 30,000 నేను విత్డ్రా పెట్టాను. విత్డ్రా నాకు నా అకౌంట్లో క్రెడిట్ అయిన తర్వాత మళ్ళీ నేను వీడియో చేసి మీకు పెడతాను. 100% బాగుంది. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు వ్యక్తిగతంగా కాల్ చేయండి, మీకు అన్నీ వివరంగా వివరిస్తాను. 10,000 నేనైతే పోయినాయి అనుకునే పెట్టాను, వర్క్ కూడా చేశాను, వాళ్ళకు కూడా చెప్పాను చాలా పోగొట్టుకుంటా ఉన్నాము, ఒక నన్ను నమ్మి ఒక 10,000 పెట్టండి. బట్ అయితే నేనైతే ఇవ్వలేను, మీరు పెట్టండి నమ్మకంగా. 10కి 10 20 ఇస్తాను, ఎవ్రీ మంత్ ఇస్తూ ఉంటాను, నేను కాదు ఇచ్చేది. ఈ ట్రెజర్ NFT అనే ప్రాజెక్టు ఈ కంపెనీ వాళ్ళు, ఇది ట్రేడ్ మార్కెట్ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు.